హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడు ఉదయం వచ్చేసి టైం ఇంక 7:30 మధ్యలో అవుతుంది. ఇంకా ఉదయాన్నే లేచి అయితే ఇంక వంట అంతా చేసేసుకున్నామండి. కర్రీ అయితే చేయాలన్నమాట. ఇంకా నిన్నైతే టమాటాలు దోసకాయలు ఉన్నాయి కదండి, ఇంకా అయితే తీసుకొచ్చాను. ఇంకా అమ్మాయికి ఏమో జలుబు కదా, దగ్గుతూ ఉంది, అందుకని చెప్పేసి అయితే ఇంక వెయిట్ చేస్తున్నాను. ఇంకా అత్తమేమో బట్టకి వెళ్ళింది. ఇంక వెళ్ళొచ్చి రాగానే దొండకాయ కానీ ఏదో ఒకటి తీసుకొని అయితే వండాలి. ముందైతే ఇంక రైస్ అయితే వండాను. రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇంకా ఇంట్లో పనులు కూడా అయిపోయినాయి. అంట్లు అయితే తోమాను, కసు ఉడ్చాను అనమాట. అమ్మాయి ఇప్పుడే నిద్రపోయింది, 5:30కు లేచింది, ఇంక ఇప్పుడు నిద్రపోయింది. ఇంకా మెలకుకుంటే అసలు పని చేయనీదు. ఇంకా బావలు అయితే ఇంక ఉదయాన్నే 6ంటికి అయితే పనికి వెళ్ళారనమాట. ఇంకా వచ్చినా చూపిస్తాను. ఇంకా ముందు అయితే బ్రేక్ఫాస్ట్కి ఏదో ఒకటి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మేమైతే మార్నింగ్ టిఫిన్ చేయమండి, ఎందుకంటే పనికి వెళ్తారు కదా బావులు, అందుకని చెప్పేసి ఒకసారి అన్నం అయితే వండేస్తాను. ఇంకా ఇంకా వచ్చింది నిన్న సాయంత్రం అండి. ఇంక బాబు పాపం మార్నింగ్ లేసి అయితే వెళ్ళాడు. మొక్కజొన్న నేను ఎరవటానికి, కండ్లు మిషన్ పోయటానికి, ఆరబోసినప్పుడు మామూలు కూర చేయడానికి వెళ్ళాను. మిగతా టైమ్స్ అన్నీ బావే చూసుకున్నాడండి. ఇంకా దేవుడు కష్టమని మన నుదుటిని రాసాడేమో, బావ అయితే తెగ కష్టపడుతున్నాడండి ఒక్కడైతే మాత్రం. సరేనండి, ఇంకా దొండకాయలు అయితే తెచ్చాను కదా, ఇంకా దొండకాయ, పచ్చిమిర్చి, టమాటా వేసి అయితే ఇంకా పచ్చడి అయితే చేయాలండి. వీటిని అయితే ఇంకా దోసకాయ తిన్నా దగ్గే అంటే నస అనమాట అమ్మాయికి. అలానే టమాటా తిన్నా ఇంకా చలువ ఎక్కువ అయింది, అందుకని చెప్పేసి ఇంచుమించుగా ఒక 2 కాయలు అయితే వేసి చేసుకుంటే సరిపోద్ది అన్నట్టుగా అయితే చేస్తూ ఉన్నాను. అమ్మాయిని అయితే ఇంక ఉయ్యాల వేసి చకచక అయితే చేసేసుకోవాలండి. ఇంకా దొండకాయలు, టమాటా, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాం కదా, వీటిని అయితే గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నా. ఇదంతా తుడవాలా, అన్నం పడిపోయింది. నిన్నే కదండి వచ్చిందంతా దుమ్ము దుమ్ముగా ఉంది. ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కూడా పోసేసాను కదా, మూత పెట్టేసుకుంటే సరిపోయింది.
అటు కాదు, ఉండు. అమ్మాయి కలపండి.
మొత్తం అయితే కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇంకా దొండకాయ పచ్చడి అయితే ఇంక నూరేసేయాలి. ముందు ఇంక ఈ దొండకాయ ముక్కలన్నీ వేసుకొని బాగా మెత్తగా అయితే దంచేసుకోవాలి రోట్లో. అక్షయ్, రే హాయ్. ఏంటి ఏంటి అయ్యి ఇట్ట ఇట్రా. పచ్చడి తింటావా, చీ తింటావా? తూ తూ.
ఇంక ఇదైతే మెత్తగా దంచేసుకోవాలా. నూరేటప్పుడు చూపిస్తానండి, లేట్ అవుతుంది, మళ్ళీ బాగా అన్నానికి వచ్చే టైం అవుతుంది. చిన్నులపాయ, జీలకర్ర, సాల్ట్ అవి కూడా వేసుకొని దంచేసుకోవాలి. మొత్తం అయితే వేసేయనండి. చూసారు కదండి, ఇంక ఈ విధంగా అయితే పచ్చడి అయితే నూరేసుకున్నాను. దీంట్లో అయితే ఇవి ఉన్నాయి కదండి, ఆనియన్స్ కట్ చేసి వేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసేసుకుంటే సరిపోయింది. నేను చూస్తే కొంచెం సప్పిడిగా ఉందండి, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. కలిపేసుకొని ఇంక పచ్చి ఉల్లిపాయలు కూడా కోసి కలిపేసుకున్నాను దీంట్లో సన్నగా. ఇదిగోండి, ఇంకా సన్నగా తరిగిన ఆనియన్స్ అయితే వేసుకొని కలిపేసుకుందాం మొత్తం. అదేవిధంగా ఇంకా బావకైతే ఒక ఎగ్ కూడా ఉడకబెడుతున్నానండి, పనికి వెళ్ళాడు. ఎగ్స్ మొన్న అయితే ఒక 20 వచ్చినాయండి అమ్మాయికి అయితే అంగన్వాడీలో అయితే, ఇంకా అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా బావకు రోజు ఒక ఎగ్ ఉడకబెడితే ఇంక బావ తింటాడు. నాకెందుకంటే నేను ఇంట్లోనే ఉంటున్నా, నాకు అది సరిపోద్ది. పని చేయాలంటే బలం కావాలా, అందుకని చెప్పేసి బావకు ఒక్కడికి అయితే ఇంకొక ఎగ్ అయితే 2 రోజులకు ఒకసారి ఉడకబెడితే సరిపోయిద్ది. చెప్పు, ఎవరెవరు ఇష్టం చెప్పమ్మా. ఇప్పుడు దా చెప్పావుగా.
ఈ పిల్ల.
ఈ పిల్లనా?
వాళ్ళ తమ్ముడు.
రాజత్తల కూతురమ్మ, తమ్ముడు కాదు. ఎందుకు ఇష్టం నీకు?
వాళ్ళు నాతో పాటు వచ్చాను చిన్నప్పుడు.
చిన్నప్పుడు నీతో పాటు వచ్చారని ఇష్టమా?
పెద్ద అయినాక.
ఏం కూర?
చికెను.
చికెన్. మరి మాకేది చికెను
లేదు.
లేదా? తిన్నావా? టిఫిన్ ఏం చేశారు?
అట్టు చేసింది అమ్మ.
అట్లోకి
గుణగాజులు.
ఏ గాజులు చూపి వాళ్ళకి మీకు నచ్చినాయి అనేవాడికి. మీ ఛానల్ పేరు ఏం పేరు?
వచ్చింది.
మీ ఛానల్ పేరు చెప్పమ్మా. ఛానల్ పేరు ఏం పేరు?
తెలీదు.
శ్రీను రోజా వ్లాగ్స్. తెలీదు? చెప్పు ఒకసారి.
నేను రోజా బ్లాక్.
ఏంది?
నేను రోజా బ్లాక్.
బ్లాగ్సా? నా చక్కర కాళ్ళు చూసారండి ఎట్ట మాట్లాడుతుందో.
చిన్న పిల్ల.
చిన్న పిల్ల, నువ్వు పెద్ద పిల్లవా?
నేను చిన్న పిల్ల. చిన్న పిల్లలాగా ఈ పిల్లలాగా అవుతానుగా నేను.
ఏ క్లాస్ నువ్వు? ఏ క్లాస్ నువ్వు ఇప్పుడు?
నేను ఎల్కేజీ అవుతా, యూకేజీ నర్సరీలో పోతా ఫస్ట్.
నర్సరీ అయిపోయిందా?
నర్సరీ అయిపోలేదు ఇంకా ఉంది.
ఉందా? ఏబిసిడీలు నేర్చుకున్నావా?
నేర్చుకున్నాను.
నా కోడలు నా కాడ భలేగా ఉండిద్దండి కదా, భలేగా ఉంటావా? బుజ్జత్త ఇష్టమా, సుబ్బమ్మ ఇష్టమా?
బుజ్జత్త.
చూసారు కదండి ఇప్పుడు దాకా మా కోడలు ఎలా మాట్లాడిందో. ఇంకా తలస్నానం చేసి వచ్చేలేక ఎండకి చాలా హెడేక్గా ఉందన్నమాట. ఆయిల్ అయితే పెట్టుకోవాలా. పనులన్నీ అయిపోయినాయండి. బట్టలు అయితే ఉతికాను, ఇంకా ఆరేసాను. ఇంకా బావ అయితే అన్నంకి వచ్చి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా లంచ్కి అయితే రావాలండి. ఇంకా లంచ్కి వచ్చిన తర్వాత అయితే చూపిస్తాను ఇంకా ఏ విధంగా ఉందనేది పని కూడా చెబుతాడు.
సో హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే నేను మార్నింగ్ నుంచి పని చేస్తుంది అయితే ఇక్కడ బ్యాక్ సైడ్ చూపిస్తాను. సో అయితే మొన్న పోయిన వారం అంతా మన పొలం పనులు సరిపోయినాయి. అంటే మొక్కజొన్న కోయటం, వాటిని ఆరబెట్టడం, తర్వాత అమ్మటం, అవన్నీ ఇంకా అక్కడ సెటిల్మెంట్ చేసేసి తర్వాత ఇంకా రిటర్న్ అయితే వచ్చేసామండి ఇక్కడికి. నిన్న అనగా ఆదివారం నైట్ మధ్యాహ్నం నుంచి వచ్చేసాం. వచ్చిన కాంచెలి అయితే నేను మార్నింగ్ నుంచి చేస్తున్న పని అయితే చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఆ కచ్చం, ఆ పై కచ్చం, ఆ సీలింగు ప్లస్ ఆ గోడ, తర్వాత ఇవన్నీ ఇద్దరు మేస్త్రులు ఇద్దరు పై మనుషులు చేస్తున్నాండి పొద్దున నుంచి వెళ్ళి. అది సంగతి. ఇంకేం చెప్పమే.
వచ్చిన కాడ నుంచి ఖాళీగా ఉంటుంది కానీ ఇంకొచ్చి రాగానే పనికి ఎక్కామండి. ఇక్కడ పనులు కూడా తక్కువగానే ఉండి ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంకొచ్చిన కాడ నుంచి అయితే బావలు అయితే పనికి అయితే వెళ్తా ఉన్నారు. ఇది వచ్చే చేశారు కదా. ఇంకా బావ అయితే ఊరికి వెళ్ళాడండి. నిద్రకే కదా బావ వెళ్ళింది. అక్క అంటే ఐదో నెల వచ్చింది.
అందరికీ దేనికి వెళ్ళారు.
ఐదో నెల వచ్చినప్పుడు పురిటి మంచం చూడాలంటారు. అందుకని చెప్పేసి అక్క వెళ్ళింది. ఇంకా అక్క వెళ్ళంగానే ఇంకా బావ కూడా వచ్చాడండి. అంటే మినువులు ఉన్నాయి కదా, ఇంకా మినుము వర్షానికి తడిసిందంట. అలానే దాన్ని ఆరబెట్టి ఇంకా ఏమేమి పనులు ఉన్నాయో చేసుకొని ఇంకా వెళ్దామని చెప్పి ఇంకొకసారి బావ కూడా అయితే ఇంటికి వచ్చాడు. నేను ఆదివారం చూసానండి చర్చిలో అయితే.
ఈ పక్కన.
మా సీనా అన్నయ్య కూడా వచ్చాడండి పనికి అయితే. చూసారు కదా. ఓ సీనా అన్నయ్య ఎవరికైంది బావా నీట బావా నీకాడేనా? ఇంకా పార్టీ వస్తుంది. చూసారు కదండి. ఇంకా ఆ విధంగా అయితే మొత్తం పెట్టినాక కళాయి పెట్టాలన్నమాట. ఇటు తిరుగు అడగండి. ఇంక మా అన్నయ్య కూడా వచ్చేసి పనికైతే వచ్చాడు. సరే బావ నేను వెళ్తున్నామరా, అమ్మాయి ఉంది. హాయ్, ఎట్టుంది పని?
చల్లగా కూలింగ్ ఏసీలో ఉన్నట్టు.
ఆ పని మేలా అంటావా లేకపోతే వ్యవసాయం మేలా?
మా పని మాదే, ఈ పని ఈ పని.
అంతేనంటావా? నీకు రెండు పనులు వచ్చుగా.
ఏ పని అయినా ఉండాలి, అన్నిట్లో ఉంటేనే, ఒక దాంట్లో ఉంటే ఎట్టా? ఏయ్, కత్తి లాంటి కుర్రాడు వచ్చాడు.
సరే అన్న మరి. ఎవరు?
అదిగో.
చిన్నమయ్య హాయ్.